శ్రీ కేతకి సంగమేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల ఆహ్వానం. అష్టతీర్థాల సంగమం, దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన సంగారెడ్డి జిల్లా ఝరాసంగం శ్రీ కేతకి సంగమేశ్వర స్వామి మహాశివరాత్రి నవాహ్నిక బ్రహ్మోత్సవాలు తేదీ పదకొండు రెండు రెండు వేల ఇరవై ఆరు నుండి పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు వైభవంగా జరుగును. తేదీ పదకొండు బుధవారం అంకురార్పణ, ధ్వజారోహణంతో ఉత్సవాల ప్రారంభం. తేదీ పద్నాలుగు శనివారం శేషవాహన సేవ ఊరేగింపు. తేదీ పదిహేను ఆదివారం మహాశివరాత్రి రాత్రి లింగోద్భవ సమయమున మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, జాగరణ. తేదీ పదహారు సోమవారం సాయంత్రం ఐదు గంటలకు నందివాహన సేవ. తేదీ పదిహేడు మంగళవారం ఉదయం అగ్నిగుండ ప్రవేశం. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ పార్వతీ సంగమేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం, విమాన రథోత్సవం. తేదీ పంతొమ్మిది గురువారం లక్ష బిల్వార్చన కేతకీవనంలో వైభవంగా నిర్వహించే ఈ కార్యక్రమాలకు భక్తులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి. ఆహ్వానించువారు తెలంగాణ ప్రభుత్వం, దేవాదాయ ధర్మాదాయ శాఖ, ఆలయ చైర్మన్, ధర్మకర్తల మండలి మరియు కార్యనిర్వహణాధికారి. అందరూ ఆహ్వానితులే.